శుభోదయం. God in you, భగవంతుడు నీలో, నువ్వే భగవంతుడు అని తెలుసుకునేటటువంటి మర్మాన్ని ముప్పై సంవత్సరాల పరిశోధన తపనతో మీ ముందుకు తీసుకొని వస్తున్నాం God in you ఛానల్ని. అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, నిన్ను నీవు తెలుసుకోలేకుండా భగవంతుణ్ణి తెలుసుకోలేవు, అదే రకంగా భగవంతుణ్ణి చేరలేవు. భగవంతుణ్ణి చేరాలంటే సంపూర్ణమైనటువంటి నీ యొక్క నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, అసలు ఎవరు నీవు అనేటటువంటి ప్రశ్నకి సమాధానాలు ఎతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముప్పై సంవత్సరాల పరిశోధన మరియు వివిధ సాధు సంతులతోటి కలిసి ప్రయాణము, అదే రకంగా యోగి అచ్యుతుల వారి ఆశీర్వాదంతో మీ ముందుకు మేము వస్తున్నాం. ప్రాణుడు జీవుడు ప్రధానమైంది. ప్రాణుణ్ణి తెలుసుకోలేకుండా, ప్రాణుడి శక్తి తెలుసుకోలేకుండా, ప్రాణుడి యొక్క వివరణ తెలుసుకోలేకుండా నిన్ను నీవు తెలుసుకోవటం కూడా కష్టమే. ఈ చరాచర సృష్టిని, అదే రకంగా విశ్వాంతరాలలో ఉన్నటువంటి రహస్యాల్ని ఛేదించటానికి, ప్రపంచం మొత్తం విశ్వం మొత్తం కూడా నీలోనే ఉన్నది అని నువ్వు నువ్వు తెలుసుకోవటానికి గతాగతి అంటే ఏంది, జపము అంటే ఏంది, ప్రాణుడు అంటే ఏంటి అనే మర్మాన్ని తెలుసుకోవటానికి ఈ యొక్క ఛానల్ని స్థాపించటం జరిగింది. దీన్ని మీరందరూ ఆదరిస్తారని, నిన్ను నీవు తెలుసుకోగలిగేటటువంటి జ్ఞానాన్ని నేను మీకు ఇవ్వగా తెలుసుకుంటారని, సాధనా క్రమాలు తెలుసుకుంటారని, ప్రాచీన యోగా మరుగున పడిపోయిన దాన్ని పైకి తీసుకొని వచ్చి మీకు అందించేటటువంటి కృషిలో భాగంగా నా ప్రయత్నాన్ని మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీ వడ్డేపల్లి రామకృష్ణ. జై గురుదేవ్. మనం ఏం చెప్పుకున్నా మన శరీరం గురించి, జనన మరణ మధ్య కాలము యొక్క సంగ్రామం గురించి, మనం చేరు ఎక్కడికి చేరుకోవాలి అనే దాని గురించి, పంచభూత పంచేంద్రియాల గురించి, అదే రకంగా వివిధ దశల గురించి చెప్పుకోవడం జరిగింది. ఇవన్నీ దేంట్లో భాగం? దైసెల్ఫ్, నిన్ను నీవు తెలుసుకో. నిన్ను నువ్వు తెలుసుకోవటం వల్ల జరిగేటటువంటి లాభం ఏంటి? సర్వశక్తులు ఈ పంచభూతాలు నీ యొక్క కనుసల్లల్లో ఉంటాయి. పంచభూత శక్తులన్నిటికీ నువ్వు సాక్షిభూతమే కాకుండా ఆ యొక్క శక్తులన్నీ కూడా నీకు వశమవుతాయి. ఇది ప్రధానమైంది. యోగులు చేసిన పని ఇదే. ఈ యొక్క పంచభూతాలని అన్నిటినీ కూడా శాసించగలిగేవారు. కానీ ఆ శాసించేది ఇప్పుడు ఎవరు కనిపించట్లేదు. ఇప్పుడు చెప్పేదంతా శ్వాస మీద ధ్యాస అంతే. So no controversies. ఇప్పుడు మనము ఇదే శరీరంలో ఉన్నటువంటి మండలాల గురించి తెలుసుకుందాం. మండలాలంటే విభాగాలు. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు అప్పుడు తహసీల్ కార్యాలన్నింటినీ కూడా పరిపాలనా సౌలభ్యం కోసం మండలాలుగా విభజించారు. అంటే ఈ భూమిని, మన శరీరం కూడా ఒక భూమి, భూతత్వం కలిగింది ఇది. కాబట్టి మన శరీరాన్ని కూడా మూడు మండలాలుగా విభజించారు. ఒకటి అగ్నిమండలం, రెండవది సూర్యమండలం, ఇంకొకటి చంద్రమండలం. అగ్నిమండలము అంటే మన శరీరాన్ని మూడు భాగాలుగా విభజించడం జరిగింది. మనస్సు గురించి చెప్పుకున్నాము, చేతనం గురించి చెప్పుకున్నాము, తుర్యా వ్యవస్థ గురించి చెప్పుకున్నాము, స్వప్నావస్థ గురించి చెప్పుకున్నాము, సుషుప్తి వ్యవస్థ గురించి చెప్పుకున్నాము, తుర్యంలో స్వప్నం చెప్పుకున్నాము, స్వప్నంలో తుర్యం చెప్పుకున్నాం. అంటే రకరకాలుగా ఈ పది దశల్ని కూడా మనం స సవివరంగా ముగించిన తర్వాత ఈ దేహతత్వాన్ని అర్థం కాకుండా యోగం పడుతుంది అని అంటే అది జరగని పని, అది కాదు. నువ్వు జ్ఞానంగా జ్ఞానివి కావాలంటే కొంత జ్ఞానాన్ని సముపార్జించాలి. నీ శరీరం గురించి నీకు సంపూర్ణంగా తెలిసినప్పుడు మాత్రమే నువ్వు ఆ యొక్క తపస్సులోకి వెళ్ళగలుగుతావు. తపస్సులో ఏమని చెప్పాను నేను? అతీతం, తుర్యాతీతం, అన్నీ మర్చిపోతున్నావు. ఈ పద్నాలుగు దశల్ని కూడా నువ్వు మర్చిపోతున్నావు, స్థితుల్ని కూడా మర్చిపోతున్నావు. కనుక ఈ యొక్క శరీరాన్ని తెలుసుకోవటానికి ఇంకొక ప్రధానమైనటువంటిది, ఈ శరీరాన్ని మొత్తం మూడు మండలాలుగా విభజించటం జరిగింది. అది ఒకటి అగ్నిమండలము, రెండోది సూర్యమండలము, మూడవది చంద్రమండలం. భూమి ఉదకము కూడిన తావున నలుచదరముగా ఉండును, దాని మీద త్రికోణాకారము ఉండును. దీన్ని ఆధార చక్రం అని ఇంతకుముందు చెప్పుకున్నాను. అందుకని చక్రాల జోలికి ఎక్కువ పోను నేను, కానీ మీకు అర్థం కావాలి కాబట్టి చెప్తున్నా నేను. భూమి ఉదకము కూడిన తావున నలుచదరముగా ఉండును, దాని మీద త్రికోణాకారముగా ఉండును. దీనికి నాలుగు దళములు ఉండును, నాలుగు దళ పద్మముల వలె ఉండి అందు పంచాక్షరి ఉండును. పంచాక్షరి అంటే అందు పంచాక్షరి ఉండును. దీనినే మనం ఏ అగ్నిమండలం అంటున్నాం. ఓం హ్రీం హ్రాం సం, ఈ నాలుగు మూల మంత్రాలు ఉంటాయి దీని మీద అగ్నిమండలంలో. మళ్ళా మీకు మళ్ళా మళ్ళా వస్తుంటది ఇది అగ్నిమండలం. తదుపరి మీరు సూర్యమండలానికి వెళ్తే ఈ సూర్యమండలం ఎనిమిది దళాల పద్మముగా ఉంటుంది. ఈ సూర్యమండలం ఎనిమిది దళాల పద్మముగా ఉంటుంది. దళాల మీద అక్షరాలు యా రా లా వా షే షా స హ. ఈ యొక్క సూర్యమండలము ఎనిమిది దళాల పద్మముగా ఉంటుంది. ఈ పద్మము పైన ఎనిమిది అక్షరాలు ఉంటుంది. ఇది ఎలా ఉంటుందయా అనంటే అరటి మొగ్గ క్రిందకి వేలాడబడ్డట్లుగా ఈ యొక్క సూర్యమండలం ఉంటుంది. ఈ సూర్యమండలంలో ఎనిమిది విభాజకాలు, ఎనిమిది దళాల పద్మం ఉంటుంది. ప్రతి పద్మము మీద యా రా లా వా ష స హ ష ఇలాంటి అక్షరాలు ఈ యొక్క పద్మం మీద ఉంటాయి. ఈ వర్ణం బంగారు రంగంలో ఉంటుంది. మనోన్మని అను శక్తి వాసమై ఉంటుంది. మనోన్మని అనే ఒక శక్తి ఈ యొక్క బొడ్డు వద్ద తిరగ ఇది వేలాడబడుతున్న అరటి మొగ్గ వలె ఉండి అదే దానినే సూర్యమండలం అంటారు. మనోన్మని అనే ఒక శక్తి ఆవరించి ఉంటుంది కనుక దీన్ని అగ్నిమండలం అని, సూర్యమండలం అని అంటారు. తర్వాత మూడవది మన శరీరంలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి మూడవ భాగం ఏంటి అని అంటే, అది ఇప్పుడు అగ్నిమండలం అయిపోయింది, సూర్యమండలం అయిపోయింది, మూడవది చంద్రమండలం. అంటే మూడు భాగాలుగా పూర్తి దేహాన్ని మూడు భాగాలుగా చేయటం జరిగింది. చంద్రమండలం పైన ఏమి ఏమి మండలం ఉంటుంది? సూర్యమండలం ఉంటుంది. సూర్యమండలం పైన ఏముంటుంది? అగ్ని. అంటే మనం రివర్స్లో రావాలి. అగ్నిమండలము క్రింద ఏముంటుంది? సూర్యమండలం ఉంటుంది. అదే రకంగా ఇది అగ్నిమండలం పైన ఉంటుంది, చంద్రమండలం అగ్నిమండలం యొక్క పైన ఉంటుంది. అంటే శరీరం శిరస్సు వరకు, దీన్ని మేరు పర్వతం అన్నాం కదా, ఇంతవరకు కూడా ఈ యొక్క చంద్రమండలం ఉంటుంది. రవి చంద్రాదిత్యుల కాంతి కలిగి, బాగా గమనించండి, రవి అంటే సూర్యుడు మరియు చంద్రుడు, ఈ రెండిటి మిళితమైనటువంటి దివ్య కాంతి కలిగి శిరస్సు శిరస్సు నడుమ, మీకు చెప్పాను భూమధ్యం నుంచి శిరస్సు నడుమ అని అంటే భూమధ్యం నుంచి నైంటీ డిగ్రీస్ స్ట్రైట్ గా తీసుకోవాలి, మళ్ళా ఇక్కడ నుంచి మళ్ళా నైంటీ డిగ్రీస్ తీసుకుంటే ఆ జాయింట్ ని మనం శిరోమధ్యం అని అంటారు. అంటే దాన్నే మనం ఏమన్నాం, గురుస్థానం అని కూడా అన్నాం. గురుస్థానంలో ప్రాణుడు ఉంటాడు, అది మనం నెక్స్ట్ చెప్పుకుందాం. మనం గురుస్థానంలో ఉంటూ ఉంటాడు. ఇది అమృత కళ ఫస్ట్. గురుస్థానం నుంచే అమృతము, అశనము, ఆ ఇవి అశనము అమృతానికి ఇంకొక రక మన్నా అంటారు, దశమరంధ్రం అని సిక్కులు అంటారు. కనుక ఈ గురుస్థానము మా నుంచే అమృత కళ ఉంటుంది. అగ్నిమండలం మీద సంతతోద్ధారణగా నిరంతరము అమృతము అమృతం ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ప్రవహిస్తూ ఉండటమే కాకుండా ఇది మండల త్రయము మూడు భాగాలుగా ఉంటుంది. ఏది? చంద్రమండలం. ఇది మండలత్రయం మూడు భాగములుగా ఉంటుంది, అంటే త్రీ పార్ట్స్గా ఉంటుంది. ఇది మీరు నా ప్రసంగాలు మొత్తము ఎపిసోడ్స్ మొత్తం అయిపోయేదాకా గుర్తించుకోవాల్సింది అమృత కళ. ఈ కళ ఏ కళతోటి ఉంటాడు? చంద్రమండలం అమృత కళగా ఉంటాడు. మరి ఈ అమృతం ఏంటి అంటే అందరికీ అమృతం వస్తుందా? రాదు. కేవలం ఈ తపస్సు, జపము, గురువుని ఆశ్రయించి గురు కృపచేత, భగవత్ కృపచేత మాత్రమే ఈ యొక్క అమృతం వర్షిస్తుంది. అమృతం వర్షించటానికి కావాల్సినటువంటి మార్గాలు మిగతా మొత్తం కూడా ఈ అవస్థలు, దశలు, పంచేంద్రియాలు, పంచభూతాలు, వీటన్నిటి జ్ఞానాన్ని సంపూర్ణంగా తెలుసుకొని శరీర తత్వాలన్నిటినీ, తొంభై ఆరు తత్వాలన్నిటినీ కూడా తెలుసుకొని తదనంతరం మాత్రమే అన్నిటినీ అవస్థలన్నీ పద్నాలుగు అవస్థలన్నీ మర్చిపోయి కేవలం తుర్యాతీతంలో ఉండి ఏమి శూన్యంలో ద్వారా అక్కడికి చేరుకొని పైన పాము పడ్డా కూడా నీకు స్పృహ లేకుండా, అంటే నిన్ను నీవు మర్చిపోయి నిరంతరము ఆ యొక్క జీవుణ్ణి ప్రాణుణ్ణి గురుకృప చేత అభ్యాసం చేత ఎప్పుడైతే నువ్వు చేసుకుంటావో అప్పుడు మాత్రమే ఈ యొక్క అమృతం వర్షిస్తుంది. అమృతము అనే దానికి రకరకాల అర్థాలు ఉన్నాయి. బట్ మునుల్ని తపస్సు చేసే వాళ్ళని, లేదా హిమాలయ స్థానంలో తపస్సు చేసే వాళ్ళని, లేదా మన యొక్క భీకరారణ్యంలో భయంకరమైనటువంటి అడవులలో, లోయలల్లో, గుహలల్లో తపస్సు చేసేవాళ్ళు, మరి ఆహారము లేకపోయినా నిద్ర లేకపోయినా శరీరము శుష్కించదు, శరీరము క్షీణం కాదు. కారణం ఇదే, ఈ అమృతమే. అమృతపానం చేసే వాళ్ళే మన యొక్క ప్రాచీన యోగులు. ఆ ప్రాచీన యోగుల పరంపరలో నుంచి వచ్చినటువంటి గురు గురువు గారి యొక్క ఆశీర్వాదం వల్ల ఇవన్నీ నేను చెప్పగలను. మీకు పెద్ద టార్చ్ లైట్ పెట్టేతికినా కూడా ఇవాళ అలాంటి గురువులు దొరకటం దుర్లభం. దొరికితే మీ పూర్వజన్మ సుకృతం. మీరు ఆ యొక్క అమృత కళని నేర్చుకోవటము అనంటే దానిని మించినటువంటి విద్య ఇంకొకటి ప్రపంచంలో లేదు. ఆ విద్యని నేర్పాలి. ఇది ప్రపంచంలో తీసుకొని పోవటానికి నేను చేసే చిన్న ప్రయత్నం. ఆ ప్రయత్నం చేయటమే కాకుండా దాన్ని అనుభవించిన వాడిగా చెప్తున్నాను. అమృతము ఎలా ఉంటుంది, దానివల్ల వచ్చేటటువంటి శక్తులేంటి, శక్తులు కూడా అనొద్దు, మంచి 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 ఏంటి, చెడు అనేది లేదు, మంచి ఏంటి, ఎంత సాధించాలి, ఎన్ని సంవత్సరాలు దాన్ని గణించాలి, అది నువ్వు ఎంత తొందరగా తెలుసుకోగలిగితే అంత తొందరగా నువ్వు సాధించగలవు. మూడు సంవత్సరాలు పట్టొచ్చు, ముప్పై రోజులు పట్టొచ్చు, ముప్పై సంవత్సరాలు కూడా పట్టొచ్చు. ఈ జీవితం కూడా అది తెలుసుకోకుండానే నశించి కూడా పోవచ్చు. అంటే ఇంతగా ఎందుకు చెప్తున్నాను అనంటే ఈ యొక్క విద్య మరుగున పడిపోయింది. పదవ శతాబ్దం వరకు కొద్దో మంది పది పదిహేను శతాబ్దం వరకు ఈ యొక్క విద్యని నేర్పే గురువులు ఉన్నారు. వారు అప్పుడప్పుడు హిమాలయ పర్వతాల నుంచి కూడా కొంతమంది మా మా గృహానికి కూడా వచ్చేవాళ్ళు గురువులు. వాళ్ళు వచ్చి ఈ యొక్క విద్యని నేర్పి కుడి చెవిలోనో ఏదో ఒక ఏదో విద్య అంటే ఒక పుస్తకం తీసుకొని రాసుకో అనేది కాదు, ఒక ఒక అవస్థ నుంచి ఇంకొక అవస్థకి మారేటానికి ఒక చిన్న ప్రయోగం, ప్రయోగం కూడా కాదు, అది ఒక చిన్న విద్య ఇస్తారు వాళ్ళు. అది శ్వాస శ్వాస ఈ ఈ విద్య వల్ల, ఈ విద్య ద్వారా మనం ప్రతిదీ కూడా జడులమైపోవాలి. అంటే ఈ యొక్క తత్వాలు, పద్నాలుగు తత్వాలు కూడా మొత్తాన్ని కూడా ఆ యొక్క యజ్ఞంలో, ఆ యొక్క జపంలో, ఆ యొక్క తపస్సులో మనం హననం చేసేయాలి, కాల్చి పడేయాలి. ఇవాళ యజ్ఞాలంటే ఏంది? ఒక రాజకీయ స్థానం కోసం వంద మంది ఋత్వికులు, వెయ్యి మంది ఋత్వికులతోటి ఏ ఆ అగ్నిగుండాలన్నీ ఏర్పాటు చేసి ఆ యజ్ఞాలు చేస్తారు. యజ్ఞం అది కాదు. యజ్ఞము దేహంలో జరగాలి, జపం దేహంలో జరగాలి. సంపూర్ణమైనటువంటి ఈ పద్నాలుగు తత్వాలన్నింటినీ కూడా నశింపజేయగలగాలి, అమృతత్వం పొందాలి. అంతేగాని హంగు ఆర్భాటంతో, డబ్బు దశకంతో ఎవరెవరో చేస్తూ ఉంటారు చండీ యాగమని. ఆ అంటే యాగాలని ఋత్వికులని తప్పు పట్టట్లేదు నేను. నేను కాంట్రవర్సీగా ఎలాంటి స్టేట్మెంట్ కూడా ఇవ్వను. ఈ యాగములు తర్వాత యజ్ఞములు దారి తప్పినట్టు. ఇంతకుముందు మనం పూర్వం చెప్పుకున్నట్లుగా బుద్ధిజం, శంకరాచార్యుల వారిది, తర్వాత అంటే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నవాళ్ళు, గురువులు అనబడే వాళ్ళు, వాళ్ళు సంపూర్ణత్వం లేకుండా సాధించకుండా ఉన్నప్పుడు కింది స్థాయిలో ఉన్నటువంటి వేరే గురువులందరూ కూడా దారి తప్పుతారు. దారి తప్పి నిష్టలు, ఉపవాసాలు, పూజలు, స్వామివారి అలంకారాలు, ఈ భౌతికమైనటువంటి వాటికి మొగ్గు చూపి తను చివరికి ఏమీ తెలుసుకోలేకుండా నేనేంటి, నేను ఎందుకు వచ్చాను, నేను ఎందుకు పోతున్నాను, నేను ఈ భూమి మీదకి రావటానికి గల కారణం ఏంటి అనే యొక్క ప్రశ్నలు ప్రశ్నలుగానే ఉండిపోయి అర్ధాంతరంగా వారి జీవితాల్ని ముగించుకుంటున్నారు. కనుక నా ప్రయత్నాన్ని మీరు ఈ అమృత కళ, అమృతత్వాన్ని పొందే కళని ముందు ముందు నా ద్వారా మీరు నేర్చుకుంటారు. ఇది కేవలం ఉపన్యాసమే కాదు, మీకు ఆ సాధనా క్రమము చెప్పే వేదిక కూడా అని కూడా మీకు సవినయంగా వివరించుకుంటాను.